మార్గమైనటువంటి కాంగ్రెస్ రౌడీల చేత, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గుండాల చేత పోలీస్ సిఐలు అక్కడే ఉండి నా మీద దాడి చేయించినటువంటి సంఘటన అవమానకరమైనటువంటి సంఘటన. నల్గొండలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలన్నీ తొలగిస్తున్నటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎప్పుడో నెల కింద రెండు నెలల కింద కట్టినటువంటి ఫ్లెక్సీలను అట్లే ఉంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలన్నీ కూడా కటౌట్లన్నీ కూడా తీస్తూ మరి ఈరోజు కేటీఆర్ గారు రావాల్సి ఉండే, మరి అది కేసీఆర్ కేటీఆర్ గారు వస్తే భయంతో పర్మిషన్ ఇవ్వకుండా నిన్న ఆపితే కోర్టుకు పోయినటువంటి సంఘటన అందరూ కూడా తెలుసు. మరి అది కోర్టులో ఉన్నటువంటి కార్యక్రమం. మరి ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మరి రాత్రి నుంచే ఒక అడంగా పర్మిషన్ ఇవ్వకుండా ఒక అడంగా రాత్రి నుంచే ఫ్లెక్సీలు చింపేయటము, తర్వాత మా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో అసలు కమిషనర్ గారిని అడుగుదామా, అసలు ఏమవుతుంది, పెట్టగానే కార్యక్రమం అయిపోక ముందుకే ఎందుకు ఫ్లెక్సీలు తీస్తున్నారని మేము కమిషనర్ ఆఫీస్కు మరి ఎవరైతే బాధ్యతలో ఉన్నారో ఆ ఆఫీసర్ని అడగడానికి మేము మున్సిపాలిటీకి పోవడం జరిగింది. పోయిన సందర్భంలో అక్కడ కమిషనర్ గారు లేరు, అక్కడ ఉన్నవారు కమిషనర్ గారు బయట ఉన్నారు. అంటే సమాచారం తెలియజేయండి, ఆయన వచ్చిన తర్వాతనే ఆయనతో మాట్లాడిన తర్వాతనే పోతామని చెప్పి మరి మేము అక్కడే కూర్చోవడం జరిగింది. మరి అక్కడ సిఐలు వచ్చిండ్రు, మరి కమిషనర్ గారిని పిలిపిస్తామన్నారు. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత కమిషనర్ గారు రారు, మేనేజర్ గారు ఉన్నారు, ఏదన్నా రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉంటే ఇవ్వండి అంటే నేను మరి కమిషనర్ గారితో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, మరి ఆయన వచ్చినాక మేము ఇక్కడే ఉంటాం, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే పోతామని మేము మరి సీఐలతో మాట్లాడడం, మరి అక్కడ ఉన్న మన వాళ్ళందరినీ కూడా బయటికి మీ నెట్టేసి తరిమేసి మరి అక్కడ దౌర్జన్యంగా నన్ను మరి అరెస్ట్ చేయాలనే ప్రయత్నంలో మరి అక్కడే ఇద్దరు కాంగ్రెస్ గుండాలు కోమటిరెడ్డి వెంకరెడ్డికి రైటు లెఫ్ట్గా ఉన్నటువంటి గుమ్మల మోహన్ రెడ్డి కానీ గుమ్మల మన బుర్రి శ్రీనివాసరెడ్డి ఇద్దరు రౌడీలు మరి నా మీదికి అక్కడ సిఐలు చూస్తూ పూల కుండీలతో నా మీద దాడి చేపించడం అనేది కరెక్ట్ కాదు. నేను ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తిని, మరి అన్ని విధాల నాకు సహకరించాల్సినటువంటి వాళ్ళు వారికి అండగా నిలిచి కనీసం వాళ్ళని వాదించకుండా నా మీద దాడి చేపించినటువంటి సంఘటన ఈరోజు మరి గుర్తు చేస్తూ, నేను కూడా ఖచ్చితంగా ఆ సంఘటనలో ఉన్నటువంటి సిఐలు కానీ మరి ఎవరైతే నా మీద దాడి చేయడానికి వచ్చినటువంటి ఆ ఇద్దరు దుండగులని అరెస్ట్ చేసేంతవరకు చట్టరీత్యా ఎంతవరకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నా, మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, మరి జిల్లా జడ్జి గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, డీజీపీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు చట్టరీత్యా చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా కోర్టుకు పోయైనా మరి వారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గుండాగిరి, గుండా రాజ్యం నడుస్తున్నటువంటి సందర్భం, ఎక్కడ కూడా ప్రశ్నిస్తే ఆ గొంతుని నొక్కాలని చూస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థని వాడుకొని ఎక్కడికక్కడ నిర్బంధ నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం కాదు. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడలే. సమస్యలుంటే, ఇబ్బందులుంటే వారి సమస్యలు పరిష్కరించినా కానీ ఎక్కడ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టలే. కానీ ఈరోజు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యని నల్గొండ ప్రజలు, నల్గొండ నియోజక ప్రజలు, జిల్లా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ నన్ను అక్కడే కాంగ్రెస్ గుండాలుండి ముగ్గురు సిఐలు కలిసి నన్ను మరి ఈడ్చుకుంటా బయటికి తీసుకొచ్చినటువంటి సంఘటన, అవమానించినటువంటి సంఘటన, ఒక వికలాంగుడని కూడా చూడకుండా నన్ను ఇబ్బంది పెట్టినటువంటి సంఘటన, ఇది ఎంతవరకైనా చట్టరీత్యా చర్య తీసుకోకపోతే ఎంతవరకైనా సిద్ధం. మరి మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఉన్నారు, మమ్మల్ని అభి అభిమానించే నాయకులు కూడా ఉన్నారు, మమ్మల్ని ప్రేమించే నాయకులు కూడా ఉన్నారు. మరి ఇట్లాంటిది ఇంకా ఓపిక పట్టే సహనం బీఆర్ఎస్ పార్టీకి లేదు. సమయం సందర్భం వస్తే సమరమే అవుతుంది. గ్రామాలలో కూడా ఏవైతే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ ఇవేవైతున్నాయో అవన్నీ గ్రామ సభల్లో కూడా ఈరోజు వారు చేసినటువంటి సర్వే అంతా కూడా ఇలా ప్రజలు చూసిండ్రు. వాళ్ళు ఏ విధంగా పక్షపాతంగా వహిస్తుండ్రో కూడా ఇలా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. వారికి సంబంధించిన వారికే రేషన్ కార్డులు, వారికి సంబంధించిన వారికే ఇండ్లు, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మా మీద కాదు, ప్రజలే మీ మీద తిరగబడే రోజు వస్తుంది.
మిమ్మల్ని ఇళ్లల్లో దాచుకున్న ప్రశ్నించే రోజు వస్తుంది. ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరి పది సంవత్సరాల్లో మీకెక్కడ కూడా ఇబ్బందులు కాకుండా ప్రభుత్వాన్ని నడిపినటువంటి కేసీఆర్ గారి నాయకత్వం రామరాజ్యం నడిచింది. కానీ పదమూడు నెలలనే మీ యొక్క హింస, గుండా, రౌడిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి గుండా రాజకీయం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నీ అనుచరుల చేత నా మీద ఈ దాడి ప్రతిఫలం రానున్న రోజుల్లో.